Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటో తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అనంతపురం అయితేనా మనకైతే ఇన్ఫర్మేషన్ ఇంకా ఏం రాలేదు. మెసేజ్లు పెట్టినా, కాల్ చేసినా ఎవరు లిఫ్ట్ చేయలేదు. ఇంకా దిగుమతి ధరలు అయితే మనకైతే ఇంతవరకు అయితే ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఏం రాలేదు. ఏమైనా తెలిస్తే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియోలో చూసుకుంటే మనకి ఓన్లీ కలికిరి మాత్రమే ఈ ధరలు. అలాగే మదనపల్లి దిగుమతి ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకునేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఇక మదనపల్లి దిగుమతి చూసుకుంటేనా నిన్నటి కంటే పోల్చుకుంటే దిగుమతి సగం వరకు అయితే రావడం జరిగింది. నిన్నట్టు పోల్చుకుంటే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే దిగుమతి తగ్గింది ఈరోజు అయితే పండగ ప్రభావం వల్ల. ధరలు అయితే ఏమైనా పెరిగే అవకాశం ఉందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటి వరకు అయితే స్టాక్ అయితే నిన్నటికంటే పోల్చుకుంటే సిక్స్టీ పర్సెంట్ దిగుమతి తగ్గింది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పెద్ద మార్పు ఏం లేదన్నా, నిన్న మాదిరే ఈరోజు కూడా ధర వెళ్ళింది నూట డెబ్బై రూపాయలు సూపర్ టాప్ పదహైదు కేజీల బాక్సు. క్వాలిటీలు నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే క్వాలిటీలు పలికాయి. ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు ఇలా పలుకుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.